ఒకసారి మీ పేరు, మీరు వర్క్ చేస్తున్న ఆర్గనైజేషన్ పేరుతో స్టార్ట్ చేసి అందరూ బాగుంటుంది కదా ఇంట్రొడక్షన్. యా ఎస్, ఎవరికి?
Anjali గారు. హాయ్ Anjali గారు, నా పేరు నా పేరు వెంకట్, టెన్ టీవీ.
హలో అండి. హలో అండి.
మేము ఫస్ట్ అంటే గీతాంజలి చూసిన తర్వాత మళ్ళీ గీతాంజలి టూ చూడబోతున్నాం. ఇదే ఈ మధ్యలో మేము అంటే ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసింది గేమ్ చేంజర్ వస్తుంది అనుకున్నాము మీతో, చరణ్ గారితో. కానీ ఇప్పుడు గీతాంజలి టూ నుంచి మమ్మల్ని బాగా అలరిస్తున్నారు. అంటే ఇది టూ చేయడానికి కారణం ఏంటి?
మేము వన్ చేసి అది రిలీజ్ అయ్యి అంత పెద్ద హిట్ అయినప్పుడు దానికి
గీతాంజలి తీస్తే ఇది పక్కన పెట్టిన దీనివల్లేనా అది బ్లింకింగ్?
సరికొత్త ఎఫెక్ట్లు వస్తున్నాయి ఇవాళ గీతాంజలి వల్ల.
ఓ
గీత
గీతాంజలి ఓకే,
ఎందు ఎందుకు చేసామన్నది కోపం వచ్చింది.
ఓకేనా?
Yeah
I think steady.
Okay,
పర్లేదులేండి, మంచి హారర్ ఎఫెక్ట్ వస్తుంది.
So Geethanjali part one first part release అయ్యి అంత పెద్ద హిట్ అయినప్పుడు మేము పార్ట్ టూ తీయాలి అని అనుకున్నది. కానీ ఇంత లాంగ్ గ్యాప్ ఏంటి అంటే అందరూ బిజీగా ఉన్నారు, అందరూ అందరు వర్క్స్లో బిజీగా ఉన్నారు. సో పార్ట్ టూ కూడా కోన గారు చెప్పినట్టు పర్టికులర్గా ఆ పాయింట్ దొరకలేదు ఇప్పటి వరకు. సో ఇప్పుడు గీతాంజలికి పర్టి ఆ పాయింట్ లాక్ అయిన తర్వాత మేము ఇది డెవలప్ చేసి తీయాలి అనేది మేము డిసైడ్ అయిన ఒక విషయం. సో గేమ్ చేంజర్ వస్తుంది, నెక్స్ట్ వస్తుంది గీతాంజలి టూ తర్వాత.
టూ తర్వాత మీ చేతిలో ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మకి మీకు ఏంటి సంబంధం అసలు?
ఇవ్వండి, ఇచ్చేయండి.
దాన్ని అదే ఆమె కొనుక్కొచ్చింది డబ్బులు.
ఇన్వెస్ట్మెంట్ కాదు, తిను యాక్చువల్గా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మూవీలో. అందుకనే ఒక స్పెషల్ ఓపెనింగ్ అండ్ ఈవిడికనే ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చింది. అందుకనే మీరు అది మూవీ చూసినప్పుడు మీరు బాగా థ్రిల్ అవుతారు, మీకు నచ్చుతుంది.
ఫస్ట్ పార్ట్లో బ్రహ్మానందం గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఆయన దీంట్లో లేరు కదా, అంటే ఎందుకు ఆయన తీసుకోలేదా, లేదా ఆయన బిజీగా ఏంటి సార్?
కాదు, అంటే ఇందులో మీరు చూస్తే Satya, సునీల్ అండ్ Ali వీళ్ళు ముగ్గురు కలిపితే ఒక బ్రహ్మానందం గారు. సో ఆ వన్ క్యారెక్టర్ని త్రీ క్యారెక్టర్స్ చేసాం. ఆ త్రీ క్యారెక్టర్సే వీళ్ళిద్దరు, Ali, సునీల్ అండ్ Satya.
సిన్ గారు, సినిమా అంటే గీతాంజలి సినిమా చూసిన తర్వాత మీకు లాస్ట్ క్లైమాక్స్లో దిల్ రాజు గారు ఫోన్ చేశారు కదా, మరి ఆయన ప్రొడ్యూసర్ చేయలేదు, మీరు ఏరే ప్రొడ్యూసర్ చేయించుతున్నారు?
ఆ ఓ సినిమా చేసాము దిల్ రాజు గారితో. దాని తర్వాత కథలు ఉంటుంది, సత్యాన్ని కూడా ప్లాన్ చేస్తాం, సత్యాన్ని కూడా పెట్టి మేము సినిమా ప్లాన్ చేస్తాం దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా ఉంటుంది కథలో ఉంది ఉంది అది కూడా.
సో వెంకట్ గారు నమస్తే అండి, నా పేరు సతీష్ అండి. సో అంటే ఇట్లాంటి హర్రర్ థ్రిల్లర్ సంబంధించి సినిమాలు కేవలం అంటే థియేటర్లో జనాల్ని భయపెడతాయని మనం సినిమాలు తీస్తుంటాం. కానీ ఇప్పుడు ఆడియన్స్ భయపడడం మానేసి Entertainment అంటే వినోదం అంటే కామెడీ అంటే ఇంతేనా, భయపడడం అంటే ఇంతేనా అనే స్థాయికి వచ్చారు. అంతకు మించి మీరు భయపడ భయపెట్టడానికి రాసుకున్న కంటెంట్ ఏంటి?
అంటే ఇది మీరు చూస్తే ఇప్పుడు గీతాంజలి వన్ మీకు అందులో హారర్ ఎఫెక్ట్స్ కన్నా మీకు నవ్విన సందర్భాలు ఎక్కువ గుర్తుంటాయి.
ఒక హారర్ అన్నది బ్యాక్ డ్రాపే, దాని వెనకాల ఆ బ్యాక్ డ్రాప్లో చేస్తున్న కామెడీ. సో ఆ భయం మనకి ప్యారలల్గా ఉంటూ నవ్వు ఆ పది రెట్లు మనకు ఉంటుంది భయం బ్యాక్ డ్రాప్లో. అలా చేసింది తప్ప భయపెట్టడం కన్నా ఎక్కువ బ్యాక్ డ్రాప్ ఉంటుంది అలా.
యాక్చువల్గా సినిమా చూస్తూ నవ్వుతారు, కానీ కొందరు ఈ సినిమాలో పక్కలు భయపడ్డప్పుడు చూసుకొని నవ్వుతూ ఉంటారు. వాడు చూడు ఎలా భయపడ్డాడు అట్లా అట్లా కొంచెం భయపడిస్తూ నవ్విస్తూ వెళ్తూ ఉంటుంది సినిమా.
అంటే ఇంత గ్యాప్ అంటే ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి మధ్యలో గ్యాప్ అంటే మీకు ఆ కంటెంట్ ట్రిగ్గర్ అవ్వడానికి ఇంత సమయం పట్టడానికి కారణం ఏంటి?
కరెక్ట్ కరెక్ట్ ట్రిగర్ అవ్వడానికి లేదు లేదు ట్రిగర్ అవ్వడానికి ఎంత టైం పట్టింది.
మధ్యలో ఏమన్నా ఆలోచన చేశారా?
తర్వాత మధ్యలో పాండమిక్ టూ ఇయర్స్ పోయింది. తర్వాత ఆర్టిస్టులు కూడా చాలా బిజీ అయిపోయారు. ఓకే, సో చాలా బ్రేక్ ఇచ్చింది.
అంత బ్రేక్ ఇచ్చింది ఆ సినిమా, పదేళ్ళు
టూ థౌజండ్ ఫోర్టీన్ కదా మన release. So too many factors plus expectation దృష్టిలో పెట్టుకొని the best వచ్చినప్పుడు చేద్దాం. నన్ను సీను కూడా చాలాసార్లు అడిగేవాడు, అన్నా ఎప్పుడు చేస్తున్నావు ఎప్పుడు చేస్తున్నావు ఎప్పుడు చేస్తున్నావు అన్నది. సో గీతాంజలి టూ అన్నది డెఫినెట్గా ఒక క్యూరియాసిటీ, ఎక్స్పెక్టేషన్స్ స్కై హైలో ఉంటుంది. అందుకని అది బాగా వచ్చింది అని హండ్రెడ్ పర్సెంట్ అందరి కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడే చేద్దాం సీను అను. అలాగే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఇంకెంతకన్నా చేయలేము. అండ్ మీరు కూడా చూస్తారు కదా రేపు చూసినప్పుడు దాన్ని పర్ఫెక్ట్ సీక్వల్ అని ఫీల్ అవుతారు.
డైరెక్టర్ని మార్చడానికి కారణం ఏంటి?
అంటే డైరెక్టర్కి దీనికి ఒక ఫ్రెష్ డైరెక్టర్ కావాలి, దీనికి ఒక ఫ్రెష్ డైరెక్టర్ ప్లస్ నేను నమ్మేది ఏంటంటే టెక్నీషియన్స్లో చాలామంది ఇప్పుడు ఒక డిఓపి వచ్చు, డైరెక్టర్ ఫోటోగ్రఫీ అంటాం, తను కూడా డైరెక్టర్ ఉంటాడు, కొరియోగ్రాఫర్ డైరెక్టర్ ఉంటాడు. సో ప్లస్ ఒక ఫ్రెష్ డైరెక్టర్ అయితే ఫ్రెష్ పర్స్పెక్టివ్ ఉంటుంది, పాయింట్ ఆఫ్ వ్యూ కొత్తగా చూస్తాడు ఆ కథని. ఆ ముందు చేసిన వాడు కాకుండా కొత్త మైండ్, ఫ్రెష్ మైండ్ అయితే బాగుంటుందని తీసుకోవడం.
సో డైరెక్టర్ గారు అంటే వాళ్ళు రాసుకున్న కథని డైరెక్ట్ చేయడం ఆ డైరెక్టర్కి ఎంతో సులభంగా ఉంటుంది, కానీ వేరే వాళ్ళు రాసిన కథని మీరు డైరెక్ట్ చేయడం అనేది మీకు ఎంతో ఛాలెంజ్ ఇచ్చింది?
ఇది ఛాలెంజ్ అండి, పెద్ద ఛాలెంజ్ అది డెఫినెట్గా. అండ్ కోనా సబ్జెక్ట్ ఇంకా ఛాలెంజింగ్. అంటే దీని కాస్టింగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు I had sleepless nights. నేను రాత్రి పన్నెండింటికి ఒకటింటికి కూడా డిఓపికి ఫోన్ చేసి, బ్రో షార్ట్ డివిజన్ రేపు పరిస్థితి ఏంటి పొద్దున సార్, మా sir biggest asset on the set is Kona గారే. అంటే ఒక ఒక vision, he has a vision, so దాన్ని ఓన్ చేసుకోవడమే ఛాలెంజ్. సో కథని ఓన్ చేసుకోవడానికి ఐ నేను అందుకే ముందు ఒక ఆరు నెలల ముందు వచ్చా. అది I I been travelling with the కథ ఫ్రమ్ సిక్స్ మంత్స్, అంటే షూట్ స్టార్ట్ అవ్వక ముందు నుండి. సో వచ్చి ఫాలో అయ్యి స్టోరీలో ఇన్వాల్వ్ అవుతూ నాకు తోచిన ఇన్పుట్స్ చెప్తూ sir was very kind to take it. సెట్లో కూడా ఆన్ లొకేషన్లో కూడా improvisations, continuous improvisations. So big challenge. నాకు అందరూ ఓ సినిమాతో మూడు సినిమాలు చేసావు బ్రో అని చెప్పారు.
Kona Venkat sir, this is Gangadhar from Swatantra T V. Sir, title designing చాలా బాగుంది, దాని వెనుక ఏదైనా కాన్సెప్ట్ ఉందా ఏంటి?
మీకు ఆ టైటిల్లో మీకు ఒక బంగ్లా కనపడింది కదా వెనకాల, తర్వాత ఓడలు, తర్వాత అవన్నీ ఫామ్ అవుతూ ఒక స్మోకు, ఒక ఎట్ లాఫ్టర్, అదే కథ.
అంటే ఊడలు కాలిపోతున్నట్టు ఫీలింగ్ కలిగింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ పడేసారు. స్టోరీ చెప్పేస్తారు కాసేపు ఉంటే మీరు. అర్థమైంది, చాలా షార్ప్ స్వతంత్ర,
Thank you sir.
చాలా షార్ప్ మీరు.
సార్ ఇంకోటి, Kona Venkat గారు అంటే మంచి స్టోరీ టెల్లరు. ఈ మధ్య వస్తున్న చాలా సినిమాల్లో స్టోరీ అనేది లోపిస్తుంది. ఇందులో స్టోరీ ఎంతవరకు ఉంటుంది ఇంపార్టెన్స్?
అసలు ఫస్ట్ ఎనీ ప్రాజెక్ట్కి టేక్ ఆఫ్ అవ్వాలంటే కావాల్సిందే స్టోరీ. సో స్టోరీ లేకుండా నాకు తెలిసి ఏది టేక్ ఆఫ్ అవ్వదు. అయితే ఏంటంటే మన ఇంగ్లీష్లో సేయింగ్ ఉంటుంది, ఎట్ లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్ అని. అంటే మనం చెప్పే ప్రయత్నంలో ఆ కథ మరుగుమడిపోతుంది. అంటే కామెడీకి డామినేషన్ ఇచ్చేసి, లేదంటే డబల్ మీనింగ్ డైలాగ్స్ డామినేషన్ ఇచ్చేసి, కిస్సులకి డామినేషన్ ఇచ్చి, సో ఆ కథ అన్నది ఎటు వెళ్ళిపోతుంది. సో అలా చేయకుండా కథనే ఎవ్రీ ప్రతి సీన్లో మనం స్టోరీయే చెప్పాలి. అది that's difficult, అది that's possible only when you have good technicians and good actors. అది
ఇంతకుముందు మీతో మాట్లాడినప్పుడు మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉందన్నారు, స్టువర్ట్పురం దొంగ, అది ఎప్పుడు చేస్తున్నారు సార్?
అంటే స్టువర్ట్పురం బేస్గా అంటే ఒకటి చేశారు కదా, అందుకని కొంచెం గ్యాప్ the tiger Nageswararao. So ఎందుకంటే నేను I come from the same area, అక్కడి నుంచి ఎట్ నైన్ కిలోమీటర్స్లో మా ఊరు బాపట్లలోనే part Stuartpuram. Script is ready, platform is ready, but కొంత కొంచెం గ్యాప్ ఇచ్చేద్దాం నాకు.
ఓకే. Anjali గారు, ఇంతవరకు జరిగిన ప్రెస్ మీట్ చూస్తే మీరు చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తున్నారు. అంటే సినిమాలో మీ నుంచి కూడా కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చు, బట్ ఎనర్జీ అనేది ఒక మంచి ఒక మంచి మూవీ చేసిన ఒక ఫీల్ ఉంటుంది కదా. సో ఈరోజు మీరు నా whatever I'm glowing today is because of the satisfaction. మన ఒక ప్రాజెక్ట్ మన సి నేను పార్ట్ వన్ ప్రాణం పెట్టే చేశాను, పార్ట్ టూ ప్రాణం పెట్టే చేశాను. సో అది మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అండ్ ఆ వర్క్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అది ఉంటుంది. అండ్ ఆల్సో టీమ్ టీమ్ నుంచి ఒక వైబ్ వస్తుంది. వీళ్ళందరూ ఒక మూవీ కంప్లీట్ అయ్యేప్పటికీ ఇందులో సగం మంది నాకు ఆల్రెడీ ఫ్రెండ్స్, కానీ సినిమా ఫినిష్ అయ్యేప్పటికీ ఒక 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 వైబ్ ఒకటి వస్తుంది కదా. సో అందులోంచి కూడా ఇన్నర్ హ్యాపీనెస్ అంటారు కదా అది. సో what ever ఈరోజు మీరు ఇప్పుడు మెన్షన్ చేసి అడిగింది, I'm thank you for mentioning that, because that is what even I was thinking okay అని. So that's the that's pure no sheer happiness అంతే.
ఓకే అండి. ఇప్పుడు మీ ఒడిలో ఉన్న బొమ్మ Ali గారి ఒడిలో కూడా ఉంది, ఏంటి రిలేటెడ్ ఏమైనా ఉందో?
ఈవిడ ఆవిడ
అంటే Ali గారి దగ్గర నుంచి మీ దగ్గరకు వస్తుందా, మీ దగ్గర నుంచి ఆయన దగ్గరికి వస్తుందా?
అల్టిమేట్గా అల్టిమేట్గా కూడా వస్తుంది.
Okay okay sir, wish all the best.
Yeah, as I already said, ఈవిడికి కొంచెం ఆ క్యూరియాసిటీ క్రియేట్ చేస్తుంది.
Kona Venkat గారు, రాజబాబు ఫ్రమ్ ఫిల్మీ బీట్ అండి. ఇది మీరు రైటరు, ప్రొడ్యూసర్, డైరెక్షన్ ఎందుకు చేయలేదండి ఈ సినిమా?
డైరెక్టర్ ఉన్నాడుగా.
ఆహా, మీరే చే- మీరే చేయొచ్చు కదా అని.
అది కాదు, అంటే నా ఉద్దేశం ఏంటంటే నేను I believe in, ఇప్పుడు నేను already fifty five films as రైటర్గా చేశాను. ఒక కొత్త డైరెక్టర్ ఉంటే నా కథని, నా క్రియేషన్ని తను ఒక కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తాడు, చూపిస్తాడు. సో నేను ఆల్రెడీ చేసిన సినిమాలు దాని తాలూకా ఎఫెక్ట్ మళ్ళీ ఇదేంటి సినిమా మీద పడుతుందన్న భయం ఒకటి. అందుకని I always look for fresh faces. ఇప్పుడు మీరు చూస్తే నా కెరియర్లో ఒక త్రూ నిన్ను కోరి శివ నిర్వాణ, ఒక హరీష్ శంకర్ అవ్వచ్చు, ఒక బాబీ అవ్వచ్చు, ఒక గోపి అవ్వచ్చు, వాళ్ళందరూ ఫస్ట్ ఫిలిమ్స్, ఆ లాంచ్ ఫిలిమ్స్ రాసింది నేనే.
మీరు మీరు చేసిన చాలా సినిమాల్లో రీసెంట్గా వెంకీ రీ రిలీజ్ అయింది, ఆ, మంచి అప్లాజ్ కూడా వచ్చింది. ఈ గీతాంజలి టూకి ముందు గీతాంజలి రీ రిలీజ్ చేస్తారా?
మంచి ఐడియా, మంచి ఐడియా.
యా, ఐడియా మంచిది. మరి ఆ చూసేసిన తర్వాత చూసాం అనుకుంటే ఇంక మళ్ళీ గీతాంజలి టూ తర్వాత చేస్తాం రీ రిలీజ్.
ఓకే
మళ్ళీ దానికి డబ్బులు పెట్టి దీనికి పెట్టి ఎందుకులా చూసాం చాలు అనుకోకూడదు, మళ్ళీ అదో ప్రమాదం. ఎందుకంటే మేము ఇక్కడ సురేష్ కొండేటి మిస్ అవుతున్నాం, కానీ సినిమాలు మిస్ అవ్వరు. మర్చిపోయాం, సురేష్ కొండేటి కూడా ఒక క్యారెక్టర్ చేశాడు మా మా దాంట్లో గీతాంజలి టూలో, అందుకనే ప్రెస్ మీట్కి వచ్చినట్టు లేడు.
ఓకే Anjali గారు, చాలామంది తెలుగు హీరోయిన్లకి ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా ఎంకరేజ్మెంట్ ఉంది, సపోర్ట్ ఉంది. మీరు మాత్రం అప్పుడప్పుడు మాత్రం కనిపిస్తున్నారు తెలుగు ఇండస్ట్రీలో, కారణం ఏంటండి?
అంటే ప్రతి మూవీ ప్రాసెస్ జరుగుతూనే ఉంది, కానీ మనం అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు ఆ, అదే షూట్లో ఉండడం వల్ల మీకు రిలీజ్ లేట్గా అవడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. కానీ ఆ, ఇప్పుడు కోనా గారు ఇందాక చెప్పినప్పుడు మమ్మల్ని అందరినీ పట్టుకోవడానికి ఆయనకి ఇన్ని రోజులు పట్టింది. Because every day I'm working, every day I'm working, shoot కానీ, డబ్బింగ్ కానీ, ప్రమోషన్ కానీ, anything I'm working every day. ఇప్పుడు right now I have six movies ready to release, four movies ready ready to release and six running. So మనం వర్క్ చేసే వరకునే మన చేతిలో ఉంటుంది, సినిమా రిలీజ్ ప్రొడక్షన్ చేతిలో ఉంటుంది.
గుడ్ లక్ అండి. డైరెక్టర్ గారు, సార్
Thank you.
Sir.
ఇప్పుడు మామూలుగా ఆ, ఏంటంటే సెట్లోనే స్క్రిప్ట్ రాస్తున్నారు, అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు సీన్లు అనేది ఒకరు కామెంట్ అందరూ చెప్పే ముచ్చట. కోన గారు మీకు బౌండ్ స్క్రిప్ట్ ఇచ్చారా, సెట్లో కూడా రాశారా?
ఈ ఇంప్రొవైజేషన్స్ అండి, ఆల్రెడీ స్క్రిప్ట్ రిటర్న్. అప్పుడు భాను సార్ చెప్పడం, భాను వాళ్ళు భాను అండ్ నందు రాయడం, మళ్ళీ రావడం, there is a continuous process అది. సో లాస్ట్ మినిట్ వరకు కూడా ఇంప్రొవైజేషన్ జరుగుతూనే ఉంటుంది. So yeah, everyday morning we have a discussion. ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్కి కంపల్సరీ సార్తో మాట్లాడడం, డిస్కషన్, మళ్ళీ ఒకసారి సీన్ మొత్తం మళ్ళీ చూసుకోవడం, I think కొన్ని అన్నెసరీ తీసేయడం, కొంచెం ఇంకొన్ని పంచ్లు యాడ్ చేయడం. So this is a continuous process. So that was yeah challenging, but it came out nice. Yeah.
Kona గారు, రాంబాబు సివిఆర్ అండి. ఇప్పుడు బొమ్మతో మామూలు బొమ్మ పెట్టారు కదండి, బొమ్మతో భయపెడతారా, దాన్ని రిలేటెడ్గా ఏమన్నా కథ చెప్తారా బొమ్మని?
బొమ్మే కథ, బొమ్మతో పాటు ఒక స్టోరీ ట్రావెల్ అవుతుంటుంది. బొమ్మ అండ్ Ali గారితో పాటు అది భయపెడుతుంది, నవ్విస్తుంది, అన్నీ చేస్తుంటుంది.
అంటే ఆ బొమ్మ ఎక్కువగా చాలా సినిమాల్లో బొమ్మకి దెయ్యం బట్టి మిగతా దెయ్యం బట్టి మిగతా వాళ్ళని భయపెడతారు, అలాంటి కామెడీ ఏమైనా చేస్తున్నారా?
అలాంటిది లేదు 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 అలాంటిది కాదు. లేదు చూడాలి,
Kona Venkat గారు, నా పేరు నారాయణ అండి. నేను ఎయిటీన్ మూవీస్కి రాస్తాను. సార్, మీరు చాలా సినిమాలు రాశారు. యాక్షన్ కామెడీ మీకు రాయడం ఈజీనా లేకపోతే హర్రర్ కామెడీ రాయడం ఈజీనా? ఎందుకంటే హర్రర్ కామెడీ ఇది సెకండ్ సినిమా, ఇంతకుముందు ఎక్కువ సినిమాలు యాక్షన్ కామెడీస్ సక్సెస్ అయ్యాయి. సో దేది కష్టం అంటే సార్?
డెఫినెట్గా హారర్ కామెడీ కష్టం. ఎందుకంటే యాక్షన్ కామెడీ అంటే మీరు తీసుకుంటే దూకుడు, దూకుడు యాక్షన్ కామెడీ. నేను రాసిన మోస్ట్ ఆఫ్ the films అవే ఉంటాయి. బాద్షా యాక్షన్ కామెడీ, అలాగే అదుర్స్ యాక్షన్ కామెడీ, ఇవన్నీ. కానీ హారర్ కామెడీలో ఏంటంటే ఫియర్ ఫ్యాక్టర్ అన్నది అది అది స్టోరీలోంచి పుట్టాలి. So it's the most difficult thing.
Srinivas Reddy గారు, సార్ గీతాంజలి ఫస్ట్ మీకు బ్రేక్ ఇచ్చింది అప్పుడు టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి అదే లుక్లో ఉన్నారు. ఏంటి సార్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీ లుక్ని?
అరే ఏంట్రా
అంటే
అన్నీ అది అర్థమై సార్ వాళ్ళకి, అది చూసా కానీ ఏమో మరి నేను అట్లే ఉంటాం, తల్లిదండ్రులు ఇచ్చింది అది కదా. Thank you, thank you very much. కొంచెం ఉన్నాయి అన్న అద్దంలో చూసుకున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది కానీ దూరం నుంచి కొంచెం thank you. ఆయన చూపించుకోమని చెప్పండి.
మీ సార్ ఎక్స్పీరియన్స్ చెప్పండి. టెన్ టెన్ ఇయర్స్ అప్పుడు గీతాంజలికి ఇప్పుడు గీతాంజలికి మీ యాక్టింగ్ వైజు ఎలా ఇంప్రూవ్,
అప్పుడు ఆత్రం ఉండేది, ఇప్పుడు కొంచెం ఆలోచన ఉందన్న. Thank you.
Age పెరగడం వలన?
అంతే, గ్యా పదేళ్ళు కదా, పదేళ్ళు ఆత్రం ఉండదు కదా, చిన్నగా ఆలోచన వస్తూ ఉంటుంది.
సార్ ప్రవీణ్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ సార్, ఫస్ట్ సినిమా గీతాంజలి అప్పుడు సూపర్ మ్యూజిక్ ఇచ్చారు, బాగా హిట్ అయింది, సక్సెస్ఫుల్ అయింది. దాని తర్వాత మీరు కొంచెం గ్యాప్ ఇచ్చారు, చిన్న సినిమాలో చేశారు, పెద్ద సక్సెస్ సినిమాలు రాలేదు, పెద్ద హిట్ సినిమాలు రాలేదు. ఎందుకు కాదు సార్?
అవునండి,
ఎక్స్ప్రెస్ రాజా అండి.
ఎక్స్ప్రెస్ రాజా ఒకటి చేశారు, తర్వాత చిన్న వచ్చింది, గ్యాప్ వచ్చింది.
అవును. తర్వాత పర్సనల్ రీజన్స్ వల్ల నేను యూఎస్లో ఉండే అండి, సో ఎక్కువ రాలేకపోయాను. సో ఇప్పుడు ఇరవై ఏళ్ళు యూఎస్లో ఉండి మొన్ననే three months back India shift అయిపోయాను మొత్తం with family. So I'm looking for opportunities and <laughs> so.
Okay sir, all the best
నాకు తెలిసి జనరల్గా వీళ్ళకి ఆరు నెలలకి అక్కడికి వెళ్ళకపోతే ఏదో ఉంటుంది, వాళ్ళకి మళ్ళీ కట్ చేయటం ఏదో ఉంటుంది. అందుకని వీళ్ళు ఆరు నెలలకు ఒకసారి వెళ్ళి మళ్ళీ ఉండటం, దానివల్ల కూడా కొంత. ఇప్పుడు అదేం లేదు, ఫుల్ అవైలబుల్, ఇంకెళ్ళరు అనమాట. అన్న ఇవాళ పొద్దునే వచ్చినట్టున్నావు, ఇంకో ఆరు నెలల వరకు డైరెక్టర్ అవైలబుల్.
సార్. Kona గారు, Kona Venkat గారు సార్, చాలా సార్ డైరెక్షన్ మీరు ఒకసారి టచ్ చేశారు టూ థౌజండ్ సెవెన్లో, తర్వాత మళ్ళీ వదిలేశారు. ఎందుకు సార్? బ్యాడ్ ఎక్స్పీరియన్సా లేదు అంటే డైరెక్షన్ ఎందుకు చేయలేకపో చేయడం మానేశారు?
బ్యాడ్ ఎక్స్
అన్నీ చేశారు మీరు, ప్రొడ్యూస్ చేశారు, స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే రాశారు, చేశారు.
డైరెక్షన్ చేశాను నేను.
అదే టూ థౌజండ్ సెవెన్లో అది ఒక చేశారు సినిమా.
నాన్ అవళ్ అదు,
నేను ఆమె అతను తను ఆమె
నేను తను ఆమె అని మాధవను, అలాగే షమితా శెట్టి, తర్వాత సదాఫ్, వాడితో సునీలు.
మాధవ్ రామ్ గోపాల్ వర్మ ప్రొడక్షన్
అప్పుడు ఆ ప్రొడ్యూసర్
చేంజ్ అయ్యారు కదా, రామ్ గోపాల్ వర్మ నుంచి అప్పుడు శర్మ గారికి వచ్చింది
కాదు, లేదు లేదు, తను గౌరవ్ శర్మ అని ప్రొడ్యూసర్. దానికి సినిమా అంతా అయిపోయింది, రెడీ, కాపీస్ రెడీ, మనిషి పారిపోయాడు, ప్రొడ్యూసర్ కనపడలేదు. ట్వెల్వ్ ఇయర్స్ ఎతికాం అందరం. ఫైనల్గా కోవిడ్లో తేలాడు, పాపం ఇప్పుడు లేడు, చనిపోయాడు. సో కోవిడ్ అప్పుడు మళ్ళీ గౌరవ్ శర్మ ఉన్నాడు అని అప్పుడు తెలిసింది. Then he died. Cinema అట్లనే ఉండిపోయింది.
అంటే ఎందుకు పోయాడు సార్, ఎందుకు పారిపోయాడు?
కోవిడ్ అప్పుడా అది అతనికి ఏదో సమ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్
సార్. అప్పటి నుంచి అదే ఇప్పటివరకు డైరెక్షన్ చేయకపోవడానికి కారణం రీజన్ చెప్పలేదు. మంచి ఏంటి strong.
అదే. ఆ తర్వాత అదే టైంలో ఇక నాకు ఒక పీక్ ఒకటిది స్టార్ట్ అయింది యాజ్ రైటర్గా. అప్పుడే అదే టైం ఇంకా అక్కడి నుంచి non stop every year two films, three films, four films ఇలా వెళుతూ వెళుతూ అసలు నాన్ స్టాప్గా. మళ్ళీ కోవిడ్ వచ్చిన తర్వాత ఆపింది అందరు అందరినీ, ఆగండ్రా బాబు అని. అది thank you.
Okay sir, all the best sir.
ఒక్క నిమిషం. Yeah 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 I'm Karthik from Maha News. So బొమ్మ గురించి సినిమా సినిమా పెట్టారు కాబట్టి, సో రాజేంద్ర ప్రసాద్ గారు అమ్మ బొమ్మ లాంటి సినిమా చేశారు కదా ప్రీవియస్లో, సో ఆ టైప్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా కామెడీ? అండ్
అంటే బొమ్మ అన్నది అంటే ఇది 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 part of the story. So కాబట్టి మెయిన్ అంతా వీళ్ళదే ఉంటుంది, ఒక ప్యారలల్గా ఒక లైన్ వెళ్తూ ఉంటుంది, అదే బొమ్మ అండ్ Ali.
అంటే రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి.
సో మీరు చూస్తే కానీ లేదు అసలు దానికి దీనికి ఈ బొమ్మకి ఎంతమంది వచ్చిన సినిమాలకి ఏ సంబంధం ఉండదు, ఏ సంబంధం ఉండదు.
Okay
It's a unique character. ఈ బొమ్మ కూడా అమెరికా నుంచి వచ్చింది.
ఓకే
దీనికి దీనికి బట్టలేసి ఇండియన్ కింద తయారు చేసాం, సిటిజన్షిప్ ఇచ్చాం.
ఇది కూడా వచ్చింది అట్లాంటా నుంచే, డైరెక్టర్ అట్లాంటా నుంచి, బొమ్మ అట్లాంటా నుంచి.
అందరినీ కోన గారు అమెరికా నుంచి ప్రతి ఒక్కరిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ మార్చేసి ఆ గ్రీన్ కార్డు తీసి ఇక్కడ ఇక్కడ కార్డు ఇప్పించి ఆధార్ కార్డు ఇప్పిస్తున్నారు.
ఆధార్ కార్డు
ఓకే Anjali గారు, సో జర్నీలో జర్నీ మూవీలో మీ యొక్క అంటే ఒక డేరింగ్ అండ్ డాషింగ్ ఆ టైప్ ఆఫ్లో చూసాం కదా, సో అట్లా ఏమైనా కనిపించబోతుందా?
ఇందులోనా? ఇందులో యాక్చువల్గా చాలా ప్లెజెంట్గా ఎప్పుడు హ్యాపీగా ఉండే ఒక అమ్మాయి.
ఓకే.
సో మీరు పార్ట్ వన్లో చూసుంటారు కదా, సో దాని ఎక్స్టెన్షనే పార్ట్ టూలో చూస్తారు.
అవును,
అండ్ పార్ట్ టూలో మీరు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అలా చూస్తున్నారు కాబట్టి ఇంకొంచెం ప్లెజెంట్గా, కొంచెం హ్యాపీగా, ఎప్పుడు పాజిటివ్గా ఉండే ఒక అమ్మాయి. సో అలా ఉంటుంది.
thank you.
Yeah, one last question please. Yeah.
Hi Kona sir, this is Lokesh from Gulte dot com. Sir, యాక్చువల్గా టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు గీతాంజలితో వచ్చినప్పుడు horror comedy is the trend. రావట్లేదా?
వస్తూ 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 చెప్పండి.
టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు గీతాంజలితో వచ్చినప్పుడు horror comedy is the trend, అందరూ అవే చేస్తున్నారు, వర్కౌట్ అయింది. మిమ్మల్ని ఎలా ఇంతకుముందు మీడియా వాళ్ళు ఎలా అడిగారో ఆ బక్రా కామెడీ అవ్వట్లేదు కదా అని, ఇప్పుడు కూడా what I'm asking is ఈ మధ్యకాలంలో విరూపాక్ష, పొలిమేరా టూ ఈ సినిమా అవన్నీ కామెడీగా సీరియస్ హారర్ ఫిల్మ్స్.
కామెడీ కాదు అవి,
మీరు మళ్ళీ again coming back horror comedy అంటే do think relevance ఉంటుందని అనుకుంటున్నారా, వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఒక ఒక పిక్చర్ వర్కౌట్ అవ్వడానికి ఓకే ఆ టైంలో ఉన్న వస్తున్న సినిమాల సంబంధం ఉండదు. సేమ్ టైంలో మీరు చూస్తే ఎవ్రీ ఫ్రైడే ఒక టెన్ లవ్ స్టోరీస్ మీకు వస్తుంటాయి, అందులో ఒకటే వర్కౌట్ అవుతుంది. సో అది సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఉంటుంది. It it can మళ్ళీ మనల్ని తిరిగి ఆ ఆ జోన్లోకి తీసుకెళ్ళగలిగే శక్తి ఆ సబ్జెక్ట్కి ఉండాలి. సో అంతే తప్ప అది ఇది ఆల్రెడీ ఇటు మనం చూసేసిన జోనర్ కాబట్టి మనం చూడకూడదు అనుకోరు ఆడియన్స్.
సార్ అంటే ఫ్రెష్నెస్ వైజ్ ఇప్పుడు ఫ్రెష్నెస్ కోసం డైరెక్టర్ని మార్చారు, సో ఫ్రెష్నెస్ కోసం Kona Venkat గారు ఏం అప్డేట్ అయ్యారు?
అది మీకు Geethanjali Malli Vachindi చూసి తెలుస్తుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అప్డేట్ అయ్యారని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఏ అది ఆ విషయం అడిగాను కూడా, ఏ అని అడిగాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయ్యానా అన్నాను. అబ్బా బ్రహ్మాండంగా అయ్యో అంది, సూపర్. నేను డైలీ అడుగుతా గుడ్ మార్నింగ్ అని, గుడ్ మార్నింగ్ అంటది, అయ్యానా అప్డేట్ అంటది, బ్రహ్మాండంగా అయ్యో అంటది. ఏ
కాదు సార్, ఇక్కడ ఇక్కడే తెలిసిపోతుంది. అంతకుముందు వేరే వాళ్ళని అడిగారు, అప్డేటెడ్గా ఏ అయినా అడుగుతున్నారు అనమాట. అంటే అవును, అక్కడే అప్డేట్ అయ్యారు సార్ బాగా.
అవ్వాలి కదా.
సార్ డైరెక్టర్ శివ గారు.
ఇప్పుడు కోనా సార్ ప్రీవియస్ ఫిల్మ్స్లోనే, అంటే మన ఇండస్ట్రీలో ఏంటంటే దర్శకుడే రాసుకుంటే, దర్శకుడే మాటలు రాసుకుంటే వాళ్ళే గొప్ప అని ఒక నమ్మకం ఉంది. నైంటీ పర్సెంట్ నమ్ముతారు అది. సో రైటర్ వేరు, డైరెక్టర్ ఇచ్చే ఇంటర్ప్రిటేషన్ వేరు అని చాలామందికి తెలియదు. అందుకనే కోనా సార్ ప్రీవియస్ ఫిల్మ్స్లోనే క్రెడిట్ నాదే అని డైరెక్టరు కాదు మాదే అని రైటర్స్ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ టైంలో వేరే వాళ్ళు డైలాగ్స్ అని రాస్తున్నప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా మీ మార్క్ చూపించడానికి అసలు ఎంతవరకు స్కోప్ ఇచ్చారు మీకు, ఏం చూపించారు?
లేదండి, ఫుల్గా స్కోప్ ఇచ్చారు. ప్రతి దగ్గర నేను చెప్తూనే ఉన్నాను, ఆ సందర్భానుసారం వా- ఆ కావాల్సినవి ఇంక్లూడ్ చేశాము. వద్దు కొంచెం ఆ, పడదు ఇక్కడ అనవసరం అనిపించినప్పుడు we edited those out. So yeah.
So As a డైరెక్టర్గా you know ten years back Geethanjali వచ్చినప్పుడు మనకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇదంతా ఇంత లేదు.
Thank you. One more.
ఇప్పుడు right now every home has Netflix కానీ అమెజాన్ కానీ, we are seeing చాలా better better horror content wise extraordinary cinematic brilliance and technical brilliance ప్రాజెక్టులు చూస్తున్నాం. ఈ టైంలో what is that you brought? అంటే అంతా సేమ్ టీమ్ అందరూ ఉన్నారు, that's fine, actors అందరూ ఫైన్, బట్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఏదో ఒకటి తీసుకురావాలి. Otherwise you know these days films are not working out, which you know. So ఏం తీసుకొచ్చారంటే యూఎస్ నుంచి వచ్చి ఇక్కడ డైరెక్ట్ చేయడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్ ఏమైనా పట్టుకొచ్చారా, లేకపోతే కొత్త ఎలిమెంట్స్ ఏమైనా ఇండ్యూస్ చేశారా యాజ్ ఎ డైరెక్టర్?
Yes, అంటే అది మీరే చెప్పాలి చూశాక డెఫినెట్గా, because we thought we did. ఎందుకంటే ఆ, ఈ బొమ్మ అనేది ఒక new element in this film, so which is going to play pivotal role.
బొమ్మతో హారర్ అనేది చాలా ఓల్డెస్ట్ హారర్ ఎలిమెంట్ కదా.
బట్ that's అది చాలా కాలం క్రితం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ nothing has come. It's is long. Annabelle తర్వాత Annabelle, there are some movies, Chucky and all these movies. దాని తర్వాత లాంగ్ లాంగ్ గ్యాప్, అది కూడా హాలీవుడ్లో. సో ఇక్కడ మనం చూసింది చాలా తక్కువ సినిమాలు బొమ్మ అని ఇంక్లూడ్ చేస్తూ. And another thing is cinematography.
అది కాదు, అంటే ఇందులో తను బొమ్మను పట్టుకుని రావడం వల్ల దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎంటైర్ ఫిలింలో బొమ్మ తాలూకు footage maximum ten to fifteen minutes ఉంటుంది అంతే. మనం ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్సే. The story is about these people. So ఇది అన్నెసరీగా నాకేమనిపించింది అంటే, ఓహో బొమ్మ ఎక్కువ అవుతుంది హైలైట్, బొమ్మ గీతాంజలి అని అనడం. Maximum footage ten to fifteen minutes ఉంటుంది. బొమ్మ is not important in the entire film. మీకు మీకు చూస్తే అర్థమవుతుంది. అంటే two hour forty minutes film, two thirty minutes ఉంటే దాంట్లో టెన్ మినిట్స్ టు టెన్ మినిట్సే ఉంటుంది బొమ్మ. Two hour twenty minutes is on these people. So plus తను ఒక కొత్త డైరెక్టర్ మీరు అడిగారు కదా, దానికి యాక్చువల్గా నేను చెప్పాలి సమాధానం. ఎందుకంటే always any debut director first and foremost వాడు ఒక He he is a good audience. ఒక ప్రేక్షకుడు సినిమా తీస్తే ఎలా ఉంటుంది? ఒక ప్రేక్షకుడికి సినిమా స్క్రిప్ట్ ఇచ్చి, ఇప్పుడు మీకే ఇది, మీరు ఇన్ని సినిమాలు చూశారు, so you you have an experience as an audience which is far more you know greater than all of us. So ఆడియన్గా మనం కొన్ని వేల సినిమాలు చూస్తుంటాం. అలా చూసిన శివ, నువ్వు ఒక ప్రేక్షకుల్లో చూడు దీన్ని. అండ్ యాజ్ ఎ కొరియోగ్రాఫర్గా తనకు లెన్స్ ఇవన్నీ తనకు తెలుసు. లెన్సింగ్ అవ్వచ్చు, మేకింగ్ అవ్వచ్చు, టేకింగ్ అవ్వచ్చు. సో టెక్నికల్గా యా, సో ఒక ఒక కొత్త డైరెక్టరు నువ్వెలా చూస్తున్నావో దీన్ని చూపించేలాగా అండర్లో తన ఇది యాడ్ అయింది సినిమాకి, అంతే.
Cool sir, all the best you.
Thank you, thank you so much everybody.
Thank you.
One, yeah, ఒక్కటే last, yeah please.
So Anjali గారు, యాక్చువల్లీ తెలుగు వాళ్ళకి మీరంటే చాలా అభిమానం ఉంది, నేను కూడా పెద్ద ఫ్యాన్ మీకు. అయితే మీరు మూవీస్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు, స్టిల్ now six movies ఉన్నారన్నారు. కానీ ఒక తెలుగు అమ్మాయి అవ్వడం వల్ల లేకపోతే ఏంటి రీజన్ సరైన బ్రేక్ రాలేదు అని మా అందరికీ అనిపిస్తుంది.
సి, బ్రేక్ రాకపోతే మీకు నేను ఫేవరెట్ హీరోయిన్ అవ్వను.
కొన్ని మూవీస్లో చే అనిపిస్తుంది ఇప్పుడు.
That simple answer.
లేదు లేదు, కొన్ని మూవీస్లో కావచ్చు, మీ యాక్టింగ్ పరంగా కావచ్చు, ఖచ్చితంగా అభిమానం ఉంటుంది. బట్ టాప్ మోస్ట్ ఇప్పుడు ఈ రోజు శ్రీలీల చూసుకుందాం, కంటిన్యూస్గా మూవీస్ ఉన్నాయి.
Sorry for interrupting.
so
I never played this number one, number two. నేను ఇది చాలా ఇంటర్వ్యూస్లో ఆహా చెప్తున్నా, top, second top, one, two, three ఇవన్నీ మన మైండ్ పర్సెప్షన్, ఓకేనా?
వన్ టూ అని కాదు.
ఇప్పుడు నాకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, మీకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ఈయనకు ఒక హీరోయిన్ నచ్చచ్చు, ముగ్గురు ఒకళ్ళే అవ్వాలని రూల్ లేదు. So it is not about number game. నేను I'm a kind of actor who only believes in choosing scripts that has potential for me and where I can prove something in it. అలా లేకపోతే నేను నేను ఆ రోల్ చూస్ చేసుకోను. సో నాకు ఒక యాక్టర్గా నన్ను సాటిస్ఫై చేయాలి first. So I can do four movies at a time, I can do one movie at a time, but doing one movie, one good movie at a time is my motto. So ఇప్పుడు మీరు ఇ- ఇ- ఇప్పుడు అడిగారు కదా సిక్స్ మూవీస్ ఉన్నాయని, that's not about the number. ఇప్పుడు మీరు చూసారంటే I'm working in four languages. So మనం తెలుగు గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. I'm the only person, నేను ఒక పర్సన్ అన్ని చోట్ల ఉండలేను. సో ఈ రోజు నేను తె- తెలుగుకి వర్క్ చేస్తే నెక్స్ట్ నేను తమిళ్కి వర్క్ చేయాలి. సో ఇప్పుడు తమిళ్లో మీకు వన్ డే బ్రేక్ వస్తుంది, తెలుగులో వన్ డే బ్రేక్ వస్తుంది, అక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది, ఇక్కడ ఒక వన్ మూవీ బ్రేక్ వస్తుంది. So I can choose only scripts which inspires me, which gives me that kick to do it. So and also మనకి ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ. ఇవి నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్స్ తీసేస్తే now we're working on O T Ts also. Last year I had two releases on O T T, two seasons in Telugu and one season in Tamil, and I had a very big release Iratta in Malayalam. I had many many releases in last couple of years after Vakeel Saab. So I'm continuously working, not that just because Telugu మూవీ డిలే అవుతుంది కదా, that doesn't mean I'm not working. I'm working every single day. ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కూడా ఆయన నాకు ఫోర్ డేస్ ముందుగా నాకు చెప్పాల్సి ఉండింది, ఈ రోజు ఖచ్చితంగా రావాలి అని. Otherwise I'm gone for other work.
Thank you, thank you so much Anjali గారు. ఎప్పుడు ఎలాంటి కంటెంట్తో వచ్చినా డెఫినెట్గా మమ్మల్ని ఆ, ఖుషి చేయడంలో మాత్రం ఎప్పుడు మిస్ చేయరు. And we're so proud of you that ఇన్ని లాంగ్వేజెస్లో మన తెలుగు అమ్మాయి, మా తెలుగు అమ్మాయి ఇంత అద్భుతమైన సినిమాలు చేస్తున్నందుకు. Thank you, thank you so much Anjali గారు, Kona Venkat గారు, Srinivas Reddy గారు, ఎవ్రీబడి ఆన్ స్టేజ్. Geethanjali Malli Vachindi ఈ సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ మాత్రమే ఇవాళ ఇంత వైభవంగా, ఇంత గ్రాండ్గా జరిగింది అంటే ఇక మ- మున్ముందు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And also thanking Shreyas Media ఇలాంటి కాన్సెప్ట్ని అండ్ ఇవాళ ఈ ఈవెంట్.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.